చిన్నపిల్లలు ఫోన్లు చూసి చెడిపోతున్నారు అంటూ ఉంటారు, కానీ అసలు ఫోన్లు వాళ్ళకి ఇచ్చాక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ వీడియోస్ చూస్తున్నారు అని ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఒకసారి అలా చేసి చూడండి. చిన్నపిల్లలు మారం చేస్తారు కనుక వాళ్ళకి ఫోన్ ఇవ్వడంలో తప్పులేదు. ఓ గంటో అరగంటో ఇస్తూ ఉంటాం, కానీ ఆ గంటో అరగంటలో ఏం చూస్తున్నారో కూడా మనం కనిపెట్టాలి. అలా అయితే వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. అంతేగాని వాళ్ళు చెడిపోతున్నారు అని నింద వేయకూడదు. వాళ్ళు ఏం చేస్తున్నారో, ఫోన్ మంచికి ఉపయోగిస్తాము, చెడుకి ఉపయోగిస్తాము. ఏమో వాళ్ళు ఏ డ్రాయింగో లేదా ఇంకేదైనా నేర్చుకుంటున్నారేమో, లేదంటే ఏవైనా చెడు చూస్తున్నారేమో మనం అబ్జర్వ్ చేస్తే కదా తెలుస్తుంది. మన బట్టే ఉంటుంది. మనం పిల్లలకు ఫోన్ ఇచ్చాక ఏం చేస్తున్నారో తెలియకుండా, కనిపెట్టకుండా వారు చెడిపోతున్నారని పిల్లల మీద నింద వేయడం కరెక్ట్ కాదు. ఏ వస్తువైనా మనం ఉపయోగించుకునే బట్టే ఉంటుంది. ప్రతి వస్తువు మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. అంతేగాని వస్తువుపై నింద వేయకూడదు. మనం ఉపయోగించుకునే బట్టే ఉంటుంది. కత్తితో కూరగాయలు కట్ చేస్తాము, వీలైతే ఒక్కోసారి వేలు కూడా కట్ చేసుకుంటాం. అది మనం ఉపయోగించుకునే బట్టే ఉంటుంది. అలాగే ఫోన్ల వల్ల చెడిపోతున్నారు అంటారు, కానీ ఫోన్లో చాలా నాలెడ్జ్ నేర్చుకోవచ్చు. చాలా వరకు మంచి విషయాలు ఉంటాయి, అలాగే చాలా వరకు చెడు విషయాలు ఉంటాయి. చెడును వదిలేసి మంచి నేర్చుకోవాలి, అంతేగాని ఫోన్ మీద నింద వేయకూడదు. ఫోన్ మీద నింద వేసి మా పిల్లలు లేదా మా ఇంట్లో వాళ్ళు వాళ్ళతో తిరిగి చెడిపోతున్నారు, వీళ్ళతో తిరిగి చెడిపోతున్నారు అని అంటాం. కానీ అసలు నిజానికి మనకంటూ ఒక క్లారిటీ ఉంటే ఎవరితో తిరిగినా మనం ఎలా ఉండాలో అలాగే ఉంటాం. వారితో తిరిగి మనం చెడిపోతున్నాము అంటే మనలో ఎంతో కొంత చెడు లక్షణాలు ఉన్నట్టే. అంతేగాని చెడ్డవారితో తిరగడం వల్లే మనకు చెడు లక్షణాలు వచ్చాయి అనుకోవడం తప్పు. నిజమే, వారితో సావాసం చేస్తే వారు వీరవుతారు అంటారు. కానీ మన బుద్ధి ఏమైంది? మనకు కూడా ఒక మంచి బుద్ధి ఉంటుంది కదా. ఏమి ఆ బుద్ధి వారికి నేర్పొచ్చు కదా. ఆ సావాసం ఏదో వారు మీతో చేసి వారు మంచివారు అవ్వచ్చు కదా. ఏదైనా మన చేతిలోనే ఉంటుంది. మంచి అయినా చెడైనా, మంచిగా ఉండడమైనా చెడుగా ఉండడమైనా మన చేతిలోనే ఉంటుంది. అంతేగాని వేరే వాళ్ళ మీద నింద వేయకూడదు. నీకు నచ్చితే ఫ్రెండ్షిప్ చేయాలి, లేదంటే లేదు. చెడు లక్షణాలు ఉన్న ఫ్రెండ్స్తో తిరగడం కరెక్ట్ కాదు, నిజమే. కానీ చెడు లక్షణాలు ఉన్న ఫ్రెండ్స్తో తిరగడం మనం చెడిపోతున్నామనేది అసలు కరెక్ట్ కాదు. మనలో ఉన్న మంచి లక్షణాలు ఏమయ్యాయి? చెడు లక్షణాలు ఉన్న వారితో తిరగడం వలన మనకు కూడా చెడు లక్షణాలు వచ్చేస్తాయా? మన బుద్ధి ఏమైంది? ఏం నీ మంచి లక్షణాలు వారికి నేర్పొచ్చు కదా, వారిని మంచివారి చేయొచ్చు కదా. నీతో తిరగడం వల్ల వారు మంచివారు అవుతారేమో. అంతేగాని చెడ్డవారితో తిరగడం వల్ల మనం చెడిపోతున్నాము అనుకోవడం చాలా రాంగ్. ఎందుకంటే మనలో బుద్ధి మంచిగా ఉంటే ఎప్పటికీ మనం మనలాగే ఉంటాం. మనలో ఎంతో కొంత చెడు లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మనం చెడ్డవారమే అవుతాం. అంతేగాని చెడ్డవారితో తిరగడం వల్ల మనం చెడిపోము.
ఈ రోజు ఒకలా రేపొకలా ఉండే ఫ్రెండ్స్ కోసం మన వెంట ఎప్పుడూ ఉండే ఫ్రెండ్స్ని వదులుకోకూడదు. ఎందుకంటే ఈ రోజు ఒకలా ఉండి రేపు ఇంకోలా ఉంటాడు. నీతో అవసరం కోసం ఈరోజు ఫ్రెండ్షిప్ చేసి నీతో అవసరం తీరాక నిన్ను వదిలేస్తాడు. అలాంటి ఫ్రెండ్స్ కోసం చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ని వదిలేస్తారా? అది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ మంచిలోనూ చెడులోనూ కష్టంలోనూ నష్టంలోనూ చిన్నప్పటి నుంచి నీకు తోడుగా ఉంటాడు. అదే మధ్యలో వచ్చిన ఫ్రెండ్ నీకు అవసరం కోసం మాత్రమే స్నేహితుడవుతాడు. అలాంటి ఫ్రెండ్స్ని అస్సలు నమ్మకూడదు. నీతో ఉన్న ఫ్రెండ్ మంచోడైనా చెడ్డోడైనా నీ మంచిలోనూ చెడులోనూ ఎప్పుడూ తోడుంటాడు. అలాంటి ఫ్రెండ్స్ని అసలు విడిచిపెట్టకూడదు. నిజంగా పిల్లలు ఫోన్లు చూసి చెడిపోతున్నారు అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫోన్ ఇచ్చేటప్పుడు వారు ఏం చేస్తున్నారో, ఫోన్లో ఏం చూస్తున్నారో మనం కూడా చూడాలి. అలా చూడలేని పక్షంలో వారికి ఫోన్ ఇవ్వకుండా ఇండోర్ గేమ్స్ ఏవైనా ప్లాన్ చేయాలి. ఇండోర్ గేమ్స్ వారు ఆడను అంటే మీరు కూడా ఆడితే వారికి కూడా ఆడాలి అనిపిస్తుంది. వారితో ఒక గంట 2 గంటలు స్పెండ్ చేయండి. అలా అయితే ఖచ్చితంగా వారు కూడా ఇండోర్ గేమ్స్ ఆడుతారు. ఆన్లైన్ గేమ్స్ ఆడుకోవడం మంచిదే, కానీ వారు ఫోన్ ఇచ్చాక ఏం చేస్తున్నారో మనం చూడలేం కదా. అందువలన ఇండోర్ గేమ్స్ కూర్చొని ఆడుకునేవి ఏవైనా ఉంటే వారికి చెప్పి మీరు కూడా ఆడితే వారు కూడా ఎంజాయ్ చేస్తారు. చేతి నుండి విసిరే రాయి, చేజార్చుకున్న అవకాశం, గడిచిపోయిన కాలం, పెరిగే వయసు, అలాగే నోటి నుండి వెలువడే మాట తిరిగి వెనక్కి రావట. అందువలన ఎవరినైనా ఏదైనా అనే ముందు కొంచెం ఆలోచించుకొని అనాలి. ఎందుకంటే వారి మనసు గాయపరిస్తే దానికి మనం బాధ్యులమవుతాము. అందువలన ఎప్పుడూ కూడా మన నోటి నుంచి వచ్చే మాటలకి ఎప్పుడూ కూడా సమాధానం చెప్పాలి అని అనుకోండి. ఈ రోజు కాకపోయినా రేపైనా మనల్ని ఆ మాటకి నిందిస్తారు. అందువలన ఆచితూచి మాట్లాడడం నేర్చుకుంటే మన జీవితానికే చాలా మంచిది. ఒకరి ప్రేరణతో అంటే ఒకరి ఇన్స్పిరేషన్తో మనం ఏదైనా పని మొదలు పెట్టామంటే ఖచ్చితంగా దాన్ని సాధించలేము. ఎందుకంటే ఆ రోజు మాత్రమే ఆ ప్రేరణ ఉంటుంది. అదే మన మనసులో అనుకున్న పని మొదలు పెట్టామంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సాధిస్తాం. ఎందుకంటే అది మన మనసులో అనుకున్నాం, మనం చెయ్యాలి అనుకున్న పని కనుక ఏదో ఒక రోజు దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతాం. అంతేగాని వేరే వాళ్ళు ఉత్తేజపరిచారని ఒక పని మొదలు పెడితే అది మధ్యలోనే ఆగిపోతుంది. ఎప్పుడైనా మన మనసులో అనుకున్నది మాత్రమే జరుగుతుంది. దాన్ని మాత్రమే మనం గట్టిగా నమ్మి గట్టిగా కష్టపడతాం.